అన్నమయ్య భవన్ అతిథి భవనం సమీపంలో చిరుత సంచారం కలకలం రేపుతుంది. చిరుత ఇనుప కంచెను దాటుకుని బయటకు వచ్చింది. సమాచారం అందుకున్న అటవీశాఖ అధికారులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. సైరన్లు మోగించడంతో తిరిగి అటవీ ప్రాంతంలోకి వెళ్లింది చిరుత. అన్నమయ్య అతిథి భవనం సమీపంలో చిరుత సంచారం కలకలం రేపుతోంది. చిరుత ఇనుప కంచెను దాటుకుని బయటకు వచ్చింది. సమాచారం అందుకున్న అటవీశాఖ అధికారులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. సైరన్లు మోగించడంతో తిరిగి అటవీ ప్రాంతంలోకి వెళ్లింది చిరుత. అన్నమయ్య భవన్ అతిథి సమీపంలో చిరుత సంచారం కలకలం రేపుతోంది. చిరుత ఇనుప కంచెను దాటుకుని బయటకు వచ్చింది. సమాచారం అందుకున్న అటవీశాఖ అధికారులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. సైరన్లు మోగించడంతో తిరిగి అటవీ ప్రాంతంలోకి వెళ్లింది చిరుత.
తెలంగాణకు సంబంధించి నీటి హక్కుల విషయంలో ఎట్టి పరిస్థితులను రాజీ పడబోమన్నారు cmrevanth reddy. ప్రజాభవన్లో గోదావరి బనకచర్ల లింకు ప్రాజెక్టుపై ప్రభుత్వ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చింది. తెలంగాణ ప్రాజెక్టులకు అవసరమైన ఎన్ఓసీలు ఇవ్వాలని ఏపీ సీఎం chandrababu కోరుతున్నామన్నారు. బీఆర్ఎస్ గతంలో చేసిన పొరపాట్ల వల్ల తెలంగాణ నీటి హక్కులపై అన్యాయం జరిగిందన్నారు. నీళ్ల అంశాన్ని రాజకీయంగా వాడుకోవాలని చూస్తున్నారని, రాజకీయ లబ్ధి కోసమే కిషన్ రెడ్డి మాట్లాడడం లేదా అని ప్రశ్నించారు. నీటి కేటాయింపులపై కిషన్ రెడ్డి మాట్లాడాలని, బీఆర్ఎస్ ను కాపాడటమే బీజేపీ పనిగా పెట్టుకుందని విమర్శించారు. నీటి విషయంలో కిషన్ రెడ్డి ఎందుకు బాధ్యత తీసుకోవడం లేదన్నారు.
గోదావరి నది మీద కూడా నిర్మాణం చేస్తున్న ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో, ఈరోజు గోదావరిలో నీటి లభ్యత పద్నాలుగు వందల ఎనభై ఆరు టీఎంసీలను గుర్తిస్తే తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు తెలంగాణకు, ఐదు వందల పద్దెనిమిది టీఎంసీలు ఆంధ్రప్రదేశ్. కానీ రెండు రాష్ట్రాలు ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే కాంగ్రెస్ పార్టీ ఈ కేటాయింపులను అధికారికంగా ఒక కేటాయింపులకు తీసుకొచ్చింది. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రాజెక్టుల రీడిజైనింగ్ పేరు మీద తుమ్మిడిహెట్టి దగ్గర నిర్మించుకోవాల్సిన బ్యారేజీలను, అక్కడి నుంచి గ్రావిటీ ద్వారా తెచ్చుకోవాల్సిన నీళ్లను అన్నిటిని కూడా ప్రాజెక్టు రూపురేఖలు మార్చి ఊరు మార్చిండు, పేరు మార్చిండు, అంచనాలు మార్చిండు. ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఉన్న అంచనా లక్ష యాభై వేల కోట్లయింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు మీద ఉన్న ప్రాజెక్టు కాస్త కాళేశ్వరం అయిపోయింది. తుమ్మిడిహెట్టి దగ్గర పనులు మొదలు పెట్టాల్సిన ప్రాజెక్టు మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఈ ప్రాంతాలకు తరలిపోయింది. తన ధనదాహాన్ని తీర్చుకోవడానికి వ్యూహాత్మకంగా ఊరు మార్చిండు, పేరు మార్చిండు, అంచనాలు మార్చిండు. ఇప్పటికీ లక్ష కోట్లు ఖర్చు పెట్టిండు. ఒక లక్ష కోట్లు తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ కాంట్రాక్టర్లకు పేమెంట్లు ఇచ్చారు. ఒక లక్ష రెండు వేల కోట్ల రూపాయలు బిల్లులు అయినాయి. దీని అంచనా లక్ష యాభై వేల కోట్లకు పోయింది. ఇంకా ప్రాజెక్టులో టెండర్లు పిలవాల్సినవి, ఇంకా పూర్తి చేయాల్సిన పనులు ఇంకొక యాభై వేల కోట్లకు మినిమం ఉంటాయి. అంటే దాన్ని దానికి ఒక ప్రాపర్ షేప్ ఆ ప్రాజెక్టు రావాలి అని అంటే కనీసంగా ఇంకొక యాభై వేల కోట్ల పనులను మళ్ళీ పిలిచాలి. ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలలో ప్రధానమైన ప్రాజెక్టులు కృష్ణానది మీద నిర్మించిన కల్వకుర్తి నీటి కేటాయింపుల విషయంలో కానీ, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల కేటాయింపుల విషయంలో కానీ, నిర్మాణంలో ఉన్న ఎస్ఎల్బిసి కావచ్చు, భీమా కావచ్చు, నెట్టంపాడు కావచ్చు, కోయిల్ సాగర్ కావచ్చు, కల్వకుర్తి కావచ్చు, లేకపోతే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు కావచ్చు, సీతారామ సాగర్ కావచ్చు, ఇట్లా మహబూబ్ నగర్, రంగారెడ్డి, నల్గొండ, ఖమ్మం వరకు కృష్ణానది మీద ఉన్న ప్రాజెక్టులకు నీటి కేటాయింపులకు అనుమతులు తీసుకురావాలి, నిర్మాణాలను పూర్తి చేయలేదు. దీనివల్ల ఏవైతే కేటాయింపులు జరిగిన రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు కూడా మనం వాడుకునే పరిస్థితి లేకుండా తెలంగాణకు పూర్తిగా అన్యాయం జరిగింది. నిజంగా నా ప్రాజెక్టులు పూర్తి చేస్తే మన ప్రాజెక్టులు పూర్తి అయినప్పుడు ఆ రెండు వందల తొంభై తొమ్మిది వాడుకోవడమే కాదు, మనకు ఐదు వందల యాభై ఐదులో మన హక్కు ఏ విధంగా ఉందో కొట్లాడి మనం అది సాధించుకోవడానికి అవకాశం ఉండే. ప్రతిసారి ఆంధ్రప్రదేశ్ మన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలా లేకపోతే కల్వకుర్తికి నీటి కేటాయింపులు వచ్చినప్పుడల్లా వాళ్ళు అభ్యంతరాలు పెట్టేవాళ్ళు. మాకు కృష్ణా డెల్టా ప్రాంతంలో ఆయకట్టు స్థిరీకరించబడ్డది, మా ప్రాంతానికి మొత్తం మా స్థిరీకరించిన ఆయకట్టుకు నీళ్లు వాడుకున్నాకనే మిగులుతూనే తెలంగాణ తీసుకోవాలని ఒక వాదన తీసుకొచ్చి ఏ రోజు కూడా మన కేటాయింపుల విషయంలో స్పష్టమైన ఆదేశాలు తీసుకోవడానికి అభ్యంతరం పెడితే అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్న ప్రాజెక్టులు పూర్తి చేసి ఉంటే మన సమస్యకు పరిష్కారం దొరికి ఉండేది. కానీ ఏ రోజు కూడా చంద్రశేఖరరావు గారు ఆ దిశగా పనులు పూర్తి చేయలేదు. తొమ్మిదిన్నర సంవత్సరాలైనా ఉమ్మడి రాష్ట్రంలో మొదలుపెట్టిన ప్రాజెక్టులు అక్క అక్కడనే ఉన్నాయి.
రంగారెడ్డి జిల్లా మణికొండ మున్సిపాలిటీలో నిర్మాణమైన అక్రమ నిర్మాణాలను అధికారులు కూల్చివేశారు. మణికొండ కమిషనర్ ప్రదీప్ కుమార్ ఆదేశాలతో టౌన్ ప్లానింగ్ అధికారి సంతోష్ సింగ్ కూల్చివేతలు చేపట్టారు. బహుళంతస్తుల నిర్మాణాన్ని నేలమట్టం చేశారు. గతంలో ఇదే కాలనీలో కొన్ని నిర్మాణాలను కూల్చివేశారు అధికారులు. అక్రమ నిర్మాణాలపై స్పష్టమైన ఆదేశాలున్నా పట్టించుకోకుండా నిర్మిస్తున్నారని ఫైర్ అయ్యారు. ప్రభుత్వ అనుమతులు లేకుండా ఇలాంటి అక్రమ నిర్మాణాలు చేపడితే కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరిస్తున్నారు. బీజేపీ అధిష్టానం ఇచ్చిన బాధ్యతను సద్వినియోగం చేసుకుంటున్నామన్నారు ఏపీ బీజేపీ చీఫ్ మాధవ్. కూటమి సభ్యుల మధ్య ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలను తొలగిస్తానన్నారు. ఏపీ అభివృద్ధిలో బీజేపీ కీలక పాత్ర పోషిస్తుందన్నారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులను కేంద్రం నుంచి తెచ్చేందుకు కృషి చేస్తానంటున్న ఏపీ బీజేపీ రాష్ట్ర నూతన అధ్యక్షుడు మాధవ్తో మా A P bureau chief Kranthi face to face.
A P B J P నూతన అధ్యక్షుడిగా మాధవ్ ఈ రోజు బాధ్యతలు తీసుకున్నారు. తన రాజకీయ ప్రస్థానానికి సంబంధించి ప్రస్తుతం ఏ రకంగా ఉండబోతుంది, బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ఏ రకంగా తను లీడ్ చేయబోతున్నారు, మనతో పాటు మాట్లాడతాకి ఏపీ బీజేపీ అధ్యక్షుడు మాధవ్ ఉన్నారు. సార్, ఈ రోజు బాధ్యతలు చేపట్టారు అంటే మీ రాజకీయ ప్రస్థానం తీసుకుంటే విద్యార్థి దశ నుంచి కూడా మీరు ఎన్నో పోరాటాలు చేస్తూ ఇక్కడ దాకా వచ్చిన పరిస్థితి ఎలా అనిపిస్తుంది?
నిజంగానే నేను అదృష్టవంతుడిగా భావిస్తున్నాను. అలాగే ఇది నాకు ఒక బాధ్యతగా కూడా భావిస్తున్నాను, ఒక హానర్గా కూడా. ఆ విధంగా పార్టీ నాకు ఇచ్చిన గౌరవాన్ని, నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేసే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాను. మా జాతీయ అధ్యక్షులు నడ్డాజీ మార్నింగ్ మాట్లాడి ఈ విధంగా చేయాలి, పనిచేయాలి, మన ఆంధ్రప్రదేశ్లో చాలా ఛాలెంజెస్ ఉన్నాయి, వాటి నుంచి అధిగమించి పార్టీ కూడా ఒక మంచి శక్తివంతంగా తయారవ్వాలని చెప్పి మాకు చెప్పడం జరిగింది. రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఒక ప్రత్యామ్నాయ శక్తిగా, ఒక తిరుగులేని శక్తిగా చేసే ప్రయత్నం చేస్తాం. రాజకీయంగా ఎప్పటి నుంచో భారతీయ జనసంఘ రూపంలో, జనతా పార్టీ రూపంలో, తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నుంచి భారతీయ జనతా పార్టీ రూపంలో ఈ రాష్ట్రంలో పనిచేస్తూ వచ్చింది. అనేక విజయాలు ఉన్నాయి, అనేక అపజయాలు ఉన్నాయి, అలాగే అనేక అవమానాలు కూడా భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో అనుభవించడం జరిగింది. వీటన్నిటిని కూడా నా ప్రయాణం ఉంది, ఆ యొక్క సమయంలో ఏం జరిగింది ఏమిటని. తప్పనిసరిగా కింద స్థాయిలో నాయకత్వాన్ని నిలబడటం ద్వారా, వాళ్ళు బలోపేతం చేయడం ద్వారానే పార్టీ నిర్మాణం అవుతుందని నేను నా యొక్క గట్టి నమ్మకం. సో కనుక నాయకత్వాన్ని పటిష్టపరిచే ప్రయత్నం చేయటం, ఎన్నో సంవత్సరాల నుంచి పనిచేస్తున్న కార్యకర్తల యొక్క గణం కూడా ఉంది. సో ఆ విధంగా రెండు చేరైతే ఒక నాయకత్వం, అలాగే కష్టపడి పనిచేసి పూర్తి సమర్పణ భావంతో పనిచేసే అనేక మంది వేలాది మంది కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళందరినీ సమాయత్తపరిస్తే తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ గొప్ప అవకాశం ఉంది. సంస్థాగతంగా ప్రతి ఆరు సంవత్సరాలకి సభ్యత్వం, ప్రతి మూడు సంవత్సరాలకి నాయకత్వ మార్పు కలిగిన ఏకైక ప్రజాస్వామ్యయుత రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పగలను.
అయితే అధ్యక్షుడిగా ఈరోజు బాధ్యతలు చేపట్టారు. ముఖ్యంగా ప్రధానంగా అధ్యక్షుడిగా మేమున్న ప్రధానమైన లక్ష్యాలంటే ఏం చెప్తారు?
లక్ష్యాలని చెప్పేదో మనం ఏదో మ్యాజిక్ వ్యాండ్ ఉందని ఏదో సృష్టించేస్తామని చెప్పలేం. ఉన్న పరిస్థితులకి పరి పరిమితులు అలాగే పరిధులు వీటిని బేరీ చేసుకొని ఆ విధంగా పనిచేయాలని చెప్పి అనుకోవటం జరిగింది. పార్టీకి సంబంధించిన ఏదైతే కేంద్రం రాష్ట్రానికి చేస్తున్న అంశాలు ఉన్నాయో వాటిని ఇంకా తీవ్ర స్థాయిలో ప్రజలు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కొంత విస్తృతంగా చేసే ప్రయత్నం ఇప్పుడు గవర్నమెంట్ కూడా పీ ఫోర్ అని చెప్పి ఫార్ములా పెట్టి అన్ని కూటమి సంబంధించి అందరినీ కూర్చోబెట్టి మాట్లాడటం జరిగింది chandrababu నాయుడు గారు. ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ప్రజల దగ్గరికి వెళ్ళి వివరించాలో ఆ విధంగా వివరించి వాళ్ళ యొక్క విశ్వాసాన్ని నెలకొల్పటం, ఆ విధంగా ఒక కార్యక్రమం చేయటం. తెలుగు విషయంలో కూడా తప్పనిసరిగా అలా చేయగలుగుతాం. మన భాష యొక్క శాస్త్రీయత ఏదైతుందో దాన్ని ప్రజలకు తెలియజేయాలి. ఇది ప్రకృతి నుంచి వచ్చిన భాష. ఏదైతే కంప్యూటర్ అనుకుంటున్నామో ఆ వైజ్ఞానికానికి సంబంధించిన అంశం మన భాషలో ఉంది. ఆ విధంగా శబ్ద ప్రధానమైన భాష కనుక ఈ భాష పట్ల ఆలోచన విధానం మారాలి. బొమ్మూరు దగ్గరున్న విశ్వవిద్యాలయాన్ని దానికి పునరుద్ధరించి తెలుగుకి ఒక స్థానం ఇచ్చే విధంగా పూర్తి స్థాయిలో వ్యవస్థ నిర్మాణం చేసే విధంగా చేయాలి. ఆ విధంగా మేము కృషి చేస్తాం. ప్రతి పాఠశాలలో కూడా తప్పనిసరిగా తెలుగు చదవటం, మాట్లాడటం, రాయటం అనేది కంపల్సరీ చేయాలి అని, అలాగే ప్రతి ఉద్యోగం ఈ ప్రాంతంలో ఎవరు ఉద్యోగం చేసినా ఈ మూడు వస్తే తప్ప అర్హత లేని విధంగా ప్రభుత్వం కృషి చేస్తే తప్పనిసరిగా తెలుగు పునర్వైభవం వచ్చే విధంగా అవకాశం ఉంటుంది. దానికోసం మేము తప్పనిసరిగా కృషి చేయాలని నా వ్యక్తిగత ఆలోచన. నేను మొదటి నుంచి దీనికోసం ఆలోచిస్తాను. ఒక స్థాయిలో ఉండి తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ అంటే సాంప్రదాయాలకి, సంస్కృతికి పెద్దపీట వేయటం, నరేంద్ర మోడీ గారు కూడా మాతృభాష కల్పన విషయంలో పెద్ద ఎత్తున మాట్లాడటం, అలాగే కొత్తగా మనకు వచ్చిన ఎన్ఈపి ఏదైతుందో దాంట్లో కూడా మాతృభాష పట్ల వాళ్ళు ఏదైతే స్ట్రెస్ ఇచ్చారో ఆరు సంవత్సరాల వరకు ఏ భాష నేర్పినా మాతృభాష నేర్పిస్తే దాని యొక్క ఉపయోగం, ఆరో తరగతి వరకు తెలుగులో బోధన చేయటం వల్ల ఉండే ఉపయోగాలు, వీటిని అన్నిటి కూడా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం.
ఒక ఉత్తరాంధ్ర వాసిగా మీరు అధ్యక్షులయ్యారు. ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించి ఏ రకంగా అభివృద్ధి అంటే ఇప్పుడు కూటమి అధికారంలో ఉంది, కూటమి అధికారంలో ఉండగా అభివృద్ధికి సంబంధించి ఏ రకంగా ముందుకెళ్లే అవకాశం ఉంది? ఒక పక్క సుజల స్రవంతికి సంబంధించి కూడా ఏ రకంగా ముందుకెళ్లే అవకాశం?
ఉత్తరాంధ్ర సంబంధించిన ప్రాణ నాడి ఏదైతుందో అది ఉత్తరాంధ్ర సుజల స్రవంతి. పోలవరం సంబంధించిన కల్పన చేసినప్పుడు కేఎల్ రావు గారు ఆయన కల్పన చేసిన సమయంలో కూడా ఉత్తరాంధ్రకి అది తప్ప ఇంకో మార్గం లేదని చెప్పి, విశాఖపట్నం పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలి అంటే మాకు ఏదైతే twenty four point three three T M C water ఇవ్వాలి, దాని ద్వారానే ఇండస్ట్రియల్ పెరుగుతుంది, ఇండస్ట్రీస్ మా ప్రాంతంలో పెరుగుతాయి. కనుక అది లేకపోతే పారిశ్రామిక ప్రగతి కానీ మిగతా వ్యవసాయ సంబంధించిన ప్రగతి కానీ జరిగే పరిస్థితి లేదు. సో కనుక ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అతి ముఖ్యమైన నాడి ఎడమ కెనాల్. ఆ ఎడమ కాలువ సంబంధించి డబ్బులు విడుదల చేయడం జరిగింది. చాలా నేను ప్రభుత్వాన్ని కూడా అభినందిస్తాను. దాని ప్యాకేజెస్ కింద ఎక్కడైతే ఆగిపోయో పూర్తి స్థాయిలో పూర్తి చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. కనుక తప్పనిసరిగా వాటికి ఏదైనా కేంద్రం నుంచి సాయం రాగలిగితే చేయటం. ఎడమ కాలువ పూర్తి చేస్తే సుజల స్రవంతి సంబంధించి రాజశేఖర రెడ్డి గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు దాని గురించి ఎప్పటికప్పుడు ప్రకటన చేయడం, శంకుస్థాపన చేయడం జరిగింది. కనుక అది కార్యరూపం దాల్చేయడానికి అవకాశం ఉంటుంది. దానికోసం తప్పనిసరిగా కృషి చేయటం. ఉత్తరాంధ్ర సంబంధించిన అన్ని ప్రాజెక్ట్స్ మేము విజిట్ చేయడం జరిగింది. జలం కోసం పౌరు యాత్ర అని చెప్పి గతంలో చేయటం జరిగింది. అన్ని ప్రాజెక్ట్స్ కూడా సందర్శన చేసాం. పక్కన ఒరిస్సాతో అతి చిన్న తగువుల కారణంగా జంజావతి, వంశధార సంబంధించిన ప్రాజెక్ట్స్ అనుకున్న విధంగా ముందుకు వెళ్ళలేదు. సో ఆ విధంగా జంజావతి, వంశధార మాకు అనుకూలమైన ప్రభుత్వం ఒరిస్సాలో కూడా ఉంది. అది అలాగే కుంట గ్రామాలని చెప్పి మన పార్వతీపురం ప్రాంతానికి సంబంధించి దగ్గరలో ఉండే సుమారు ఒక ఎనిమిది గ్రామాలు రెండిటికి కాకుండా త్రిశంకు స్వర్గంలో ఉన్నాయి. వాటిని కూడా పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. సో కనుక ఆ ఉత్తరాంధ్ర సంబంధించిన ఈ ముఖ్యమైన జలవనరులకు సంబంధించిన ఆలోచన చేస్తే తప్పనిసరిగా మా ప్రాంతం అద్భుతంగా సస్యశ్యామలం అవుతుంది. గోదావరి జిల్లాల కన్నా మాగాని పంటడానికి అద్భుతమైన అవకాశం. సో ఆ విధంగా రెండు పంటలు, మూడు పంటలు కూడా పండే అవకాశం ఈ ప్రాంతానికి ఉంది. కనుక ఆ విధంగా చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాం. వాటిపైన అవగాహన, అలాగే రీజనల్ వైజ్ ప్రోగ్రామ్స్, వీళ్ళు రాయలసీమ సంబంధించిన దృక్పథం ఏంటి దానిపైన ఒక కార్యక్రమం చేయటం, అలాగే గోదావరి జిల్లాలకి రాబో కాలంలో ఏం చేయొచ్చు, ఇలా ఇటువంటి ఆలోచన చేయటం, అటువంటి కార్యక్రమాలు కూడా మేము తప్పనిసరిగా చేస్తాం.
బీజేపీ అధ్యక్షుడిగా కొంత బీజేపీ కార్యకర్తల్లో పదవుల అంశంలో తీసుకుంటే కూటమిలో కొంత పదవులు తక్కువ వచ్చినాయి, సీట్లు సర్దుబాట్లు తక్కువ వచ్చాయి అనేది కొంత కార్యకర్తల మనోభావంగా కనిపిస్తుంది. రాబోయే రోజుల్లో అధ్యక్షుడిగా మీరు కూటమిలో సర్దుబాట్లకు సంబంధించి ఏ రకంగా వ్యవహరించే ముందుకెళ్లే అవకాశం ఉంది?
ఒక సాంప్రదాయం అయితే ఒక నిర్మాణం జరిగింది. సాంప్రదాయం నా ముందున్న వ్యక్తులు పురంధరేశ్వరి గారు కానీ వీళ్ళ యొక్క చొరవ తీసుకొని ఒక సాంప్రదాయం తీసుకొచ్చారు. నిజంగా అభినందించాల్సింది ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో మేము ఒక ఒకటిన్నర సంవత్సరాలు కలిసిలేము. మిగతా సంవత్సరాల్లో అప్పుడు లేని విధంగా ఇప్పుడు నామినేటెడ్ పోస్ట్ రావటం జరిగింది. నీటి సంఘాలు కానీ, అనేక విద్యా కమిటీల్లో కానీ రావటం జరిగింది. దాంతోపాటు ప్రముఖమైన కార్పొరేషన్ సంబంధించిన దాంట్లో కొన్ని చైర్మన్స్, డైరెక్టర్స్ ఇవ్వటం జరిగింది. కానీ ఎప్పుడు లేని విధంగా రావటం జరిగింది. అయితే కూటమిలో ఒక అరేంజ్మెంట్ చేసుకున్నారు. ఆ ఫార్ములా తగ్గట్టు రావటం లేదనేది ఒక ఆరోపణ, స్థాయిని కొంచెం పెంచాలని చెప్పి. అయితే ఎంతైతే మన లెజిస్లేచర్లో మన పర్సంటేజ్ ఉందో దాని ప్రకారం ఆలోచించాలని ఒక ఫార్ములా అయితే తీసుకొచ్చారు. కనుక ఆ ఫార్ములాకు అనుగుణంగా ముందు రావాల్సింది ఏదైతే వచ్చే విధంగా ప్రయత్నం చేయటం తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక పాజిటివ్ దృక్పథంతో మమ్మల్ని ఆ విధంగా చూస్తున్నారు. సో తప్పనిసరిగా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి ఏ విధంగా సముచిత స్థానం రావాలి, అనేక దీర్ఘకాలికంగా పనిచేసిన కార్యకర్తలకి నామినేటెడ్ పోస్టెస్ రావాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా వాటిని తీసుకొచ్చే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాం.
ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కేంద్రం నుంచి రావాల్సిన, రాష్ట్రానికి అందాల్సిన సహాయంతో పాటు రాష్ట్ర అభివృద్ధికి తనంతట దోహదపడటంతో పాటు బీజేపీకి సంబంధించి సంస్థాగతంగా గ్రామ స్థాయి నుంచి కూడా పటిష్టపరిచేలాగా తన అధ్యక్షుడిగా తను ఉన్న కాలంలో పూర్తి స్థాయిలో బీజేపీ బలోపేతానికి కృషి చేస్తానంటూ చెప్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ పరిస్థితి. ఓటు స్టూడియో.
హైదరాబాద్లో పలుచోట్ల భారీ వర్షం కురుస్తుంది. పలు ప్రాంతాల్లో వాన దంచి కొడుతుంది. రహదారిపై భారీగా వర్షం నీరు నిలిచింది. వరద నీటితో ట్రాఫిక్ జామ్ అయింది. లోతట్టు ప్రాంతాలు అన్నీ జలమయమయ్యాయి. జూబ్లీహిల్స్, మాదాపూర్, కొండాపూర్, అమీర్పేట్, కూకట్పల్లి, మియాపూర్లో వర్షం పడింది. హైదరాబాద్లో పలుచోట్ల భారీ వర్షం కురుస్తుంది. పలు ప్రాంతాల్లో వాన దంచి కొడుతుంది. రహదారిపై భారీగా వర్షం నీరు నిలిచింది. వరద నీటితో ట్రాఫిక్ జామ్ అయింది. లోతట్టు ప్రాంతాలు అన్నీ జలమయమయ్యాయి. జూబ్లీహిల్స్, మాదాపూర్, కొండాపూర్, అమీర్పేట్, కూకట్పల్లి, మియాపూర్లో వర్షం పడింది. దాదాపు వందేళ్లకు పైబడిన చరిత్ర కలిగిన కర్నూలు కడప కాలువకు నిర్లక్ష్యపు నీడలు వెంటాడుతున్నాయి. అధికారంలోకి వచ్చిన ప్రభుత్వాలు సరిగ్గా పట్టించుకోకపోవడంతో ఈ కెనాల్ రూపురేఖలు మారిపోతున్నాయి. ఆధునీకరణ పనులు సకాలంలో చేపట్టకపోవడంతో పాటు నీళ్లెప్పుడు విడుదల చేస్తారో తెలియక ఆయకట్టు రైతాంగం ఆవేదన చెందుతున్నారు. ఇది ఒక్కసారే కాదు, ఏటా జరిగితే జరిగే తంతులా మారింది.
మనకే మనది ఏ రోజు వచ్చినట్టు కానీ కాదు ఇక్కడ. అదొకటి అలవాటు లేదు నా ఇసుకటాకులు.
ఉమ్.
ఎంతసేపు ఉన్న మందు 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 అనే పోయినారు కానీ.
ఇలాంటి టయానికి కావాలంటే అవసరం ఉంటే అప్పుడు అమ్ముకుందు అని చెప్పిండంట. తక్షణంగా
దేశానికి స్వాతంత్ర్యం రాకముందు అలనాటి బ్రిటిష్ ప్రభుత్వం సరుకుల రవాణా కోసం నిర్మించిన కేసీ కెనాల్ ఇప్పుడు రాయలసీమలో ప్రధాన సాగునీటి వనరు. కర్నూలు, కడప జిల్లాలో ఈ కాల్వ ద్వారా వేల ఎకరాలు సాగులో ఉన్నాయి. ఒక్క కడప జిల్లాలోనే దాదాపు ఐదు నియోజకవర్గాలకు ప్రత్యక్షంగా నీటిని అందిస్తుంది ఈ కాల్వ. జిల్లాలోని మైదుకూరు, కడప, కమలాపురం, ప్రొద్దుటూరు, జమ్మలమడుగు ప్రాంతాల్లో సాగునీటితో పాటు తాగునీటి వనరుగా కూడా ఉపయోగపడుతుంది. మొత్తం తొంభై నాలుగు వేల ఎకరాలకు సాగునీటిని అందిస్తున్న ఈ కాలువను పట్టించుకోవడంలో ప్రభుత్వ అధికారులు ప్రతిసారి విఫలమవుతున్నారన్న విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి. దాదాపు రెండు దశాబ్దాలకు పైబడి జరిగిన ఆధునీకరణ పనులు తప్పితే ఆ తర్వాత పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇక గడిచిన ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం కేసీ కెనాల్ అభివృద్ధి పనులను పూర్తిగా గాలికి వదిలేసిందని ఆయకట్టు రైతులు ఆవేదనతో చెందుతున్నారు. కనీస మరమ్మతులు కూడా చేయకపోవడంతో చివరి ఆయకట్టు దాకా నీరు చేరడం లేదు. దీంతో ఆయకట్టు రైతులకు ఏటా తిప్పలు తప్పడం లేదు. ప్రధాన కాలువ సహా పిల్ల కాలువలు సైతం నెర్రెలు చీలి ఉన్నాయి. దీంతో నీరు విడుదల చేసినా ఎక్కడికక్కడ లీకై కట్టలు తెగిపోతున్నాయి. కాలువ ద్వారా వస్తున్న కాసిన్ని నీళ్లు ఇలా దారి పొడవునా వృధా అయిపోతుండడం సర్వసాధారణమవుతుంది.
మున్సిపాలిటీ పరిధికి చెందిన కేసీ కెనాల్ ఆయకట్టు కింద వ్యవసాయ భూమి ఉన్న రైతు రైతు మాట్లాడుతున్నాను. ఈ కేసీ కెనాల్ ఆయకట్టు వచ్చేసి దాదాపు తొంభై వేల ఎకరాల ఆయకట్టు ఉంది. ఈ కేసీ కెనాల్ కు ఎప్పుడు నీరు వచ్చినా కూడా లీకేజీలని అవని ఇవని సరిగా మరమ్మతులకు నోచుకోక చివరి ఆయకట్టు వరకు ఏ రోజు నీరు అందడం లేదు. సకాలంలో నీరు అందితే పంటలు పండించుకొని ఉన్న రేట్లలో అంతో ఎంతో అమ్ముకొని వ్యవసాయం ద్వారా లబ్ధి పొందిన వాళ్ళం అవుతాము. కానీ ఏ సంవత్సరం చూసినా కూడా కాలువ లీకేజీలో, మరమ్మతులో, గండ్లు పడినాయనో ఏదో ఒకటి సాకుతో చివరి ఆయకట్టు వరకు ఏ రోజు నీరు అక్రమంగా అందడం లేదు. అధికారులు సరైన సమాచారం ఇచ్చి కారు అయిపోయిన తర్వాత మళ్ళీ కారు మేము వేసుకునే దానికైనా కూడా వస్తాయి నీళ్లు, రావు నీళ్లు అని చెప్ప చెప్ప చెప్పలేకున్నారు. వాళ్ళు చెబితే కనుక మేము ఆ టయానికి వేసుకోవడమా మానుకోవడమా ఏదో ఒకటి జరుగుతుంది. వ్యవసాయానికి ఎక్కించే టయానికి నీళ్లు రాకపోవడం వల్ల నష్టం ఒకటి, లేదు ఒకవేళ నీళ్లు వస్తాయి రావడం లేదని చెప్పి వదిలేస్తే తీరా పుష్కలంగా నీరు వచ్చి అదంతా వృధాగా పోవడము. ఈ రకంగా ప్రతి ప్రతి సంవత్సరము ఇబ్బందులు పడుతూనే ఉన్నాం. గత ఐదేళ్లలో ఏ రోజు కాలువ రిపేర్ చేసింది లేదు కేసీ కెనాల్ ఆయకట్టు. ఈ ప్రభుత్వం అన్న దీని మీద శ్రద్ధ తీసుకొని ఈ ఉన్న కాలువను కొద్దిగా రిపేర్లు మరమ్మతులు అవి చేపించేసి సకాలంలో నీరు వదిలితే పైరు పండించుకొని ఏదో అమ్ముకొని బాగుపడిన వాళ్ళం అవుతాం.
ప్రస్తుతం ఆయకట్టు రైతాంగం ఖరీఫ్ కోసం ఎదురుచూస్తుంది. భూములను దుక్కి దున్ని సాగు కోసం సిద్ధం చేసుకుంటున్నారు. ప్రస్తుతం వరుణుడు కూడా కరుణిస్తుండటంతో రైతులు ఇక భారాన్ని ప్రభుత్వ అధికారులపై వేశారు. కేసీ కెనాల్కు నీటిని ఎప్పుడు విడుదల చేస్తారో అని ఎదురు చూస్తున్నారు. వాస్తవానికి కేసీ కెనాల్ యంత్రాంగం అటు ఖరీఫ్తో పాటు రబీకి ప్రతిసారి సిద్ధం చేయాల్సి ఉంటుంది. కెనాల్కు వీటిని విడుదల చేసే తేదీని ముందుగానే ప్రకటించాల్సి ఉంటుంది. అలా చేయడం వల్ల రైతాంగం సాగు కోసం కావాల్సిన అవసరాలను సిద్ధం చేసుకుంటారు. అలాగే ఎరువులు, మందులకు కావాల్సిన ఆర్థిక వనరులను ఏర్పాటు చేసుకునేందుకు వీలు కలుగుతుంది. ఇలా ఏనాడు రైతులకు పూర్తి సమాచారాన్ని ప్రకటించిన దాఖలాలు లేవని రైతులు ఆరోపిస్తున్నారు.
మనకేం పని, ఏ రోజు వచ్చిన కానీ కాదు ఇక్కడ.
జిల్లా మైదుకూరు నియోజకవర్గము మైదుకూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి రైతు కుటుంబం మాది. మరి ఇప్పుడు ఈ రాబోయే ఖరీఫ్ సీజన్ లోపు మనకు మనం వెనక చూస్తే కనుక కేసీ కాలువ కర్నూలు కడప కాలువ పరిధిలో ఉన్నాము. ముఖ్యంగా ఈ కర్నూలు కడప ఆయకట్టు పరిధిలో సుమారు మైదుకూరు, ప్రొద్దుటూరు, కడప, కమలాపురం నాలుగు నియోజకవర్గాల పరిధిలో సుమారు తొంభై వేల ఎకరాల పైచిలకు ఆయకట్టు సాగులో ఉంది ఈ కేసీ కెనాల్ను నమ్ముకొని. అయితే గత వైసీపీ ప్రభుత్వం ఏదైతే మనకు ఐదు సంవత్సరాల పరిపాలనలో ఏ రోజు కూడా రైతుల కష్టాలను దృష్టిలో పెట్టుకొని ఏ పని చేయలేదు. ముఖ్యంగా ఏంటంటే కేసీ కెనాల్ పరిధిలో చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందిస్తే కనుక రైతులు కాస్త కూస్తో లబ్ధి పొందే పరిస్థితి. కానీ ఎటువంటి మరమ్మతులకు నోచుకోకుండా మధ్య మధ్యలో లీకేజీలు అని చెప్పి ఆ పూడిక పూడిక తీతలు సరిగా చేయకుండా కట్ట మరమ్మతులు సరిగా చేయకపోవడం వలన అక్కడక్కడ లీకేజీలతో వాటర్ రావడమే సరిగా రావు. ఆ వచ్చే వాటర్ కాస్త కూడా ఖరీఫ్ టైంలో మధ్య మధ్యలో లీకేజీల ద్వారా వెళ్ళిపోయి చివరి ఆయకట్టులో ఉన్నటువంటి రైతులు లబోదిబోమని మొత్తుకుంటున్నారు. మరీ ముఖ్యంగా ఎందుకంటే కనుక పూర్తి స్థాయిలో అటు అధికారులు కానీ వ్యవసాయానికి సంబంధించినటువంటి జల సం జల విద్యుత్ సంబంధించిన వీళ్ళ అధికారులు కూడా రైతులకు ఏ సమయం నీళ్ళు వస్తాయి, ఏ సమయంలో రావన్న సమాచారము సరిగ్గా ఇవ్వకపోవడం వల్ల వస్తాయని చెప్పి ఆశపడి వేస్తే నీళ్లు రాకపోవడం, రావనుకొని వదిలేస్తే కనుక పుష్కలంగా నీరు వృధా పోవడం ఇటువంటి జరుగుతుంది. అంటే సమాచార లోపం ఎక్కువగా జరుగుతుంది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం తరపున నుంచి కూడా మేము కోరుకుంటున్నది ఏంటంటే రైతులుగా ఈ కేసీ కెనాల్ పరిధిలో ఉన్నటువంటి ఏదైతే ఉందో రాబోయే ఖరీఫ్ సీజన్ కల్లా పూర్తి స్థాయిలో మరమ్మతులు జరిపి చివరి ఆయకట్టులో ఉన్నటువంటి రైతులకు కూడా ప్రతి ఎకరం కూడా పూర్తి స్థాయిలో నీళ్లు అందే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము రైతాంగం నుంచి కోరుకుంటున్నాము.
ఇలా టయానికి
ప్రస్తుత కూటమి ప్రభుత్వమైన కేసీ కెనాల్కు కనీస మరమ్మతులు చేపట్టి సాగునీటి విడుదల తేదీని ప్రకటించాలని ఆయకట్టు రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.
చెప్పి రేపు పొద్దున మళ్ళీ అడ్డం తిరిగితే ఇబ్బంది కదా.
ఏమన్నా పోయి ఉంటే ఆమెకాండ చేతిలో లెక్క.
పరమ పవిత్రమైన తిరుమల పుణ్యక్షేత్రంలో వ్యర్థాల సమస్య మరోసారి తెరపైకి వచ్చింది. కాంట్రాక్టర్ కాలపరిమితి ముగియడంతో చెత్త గుట్టలు గుట్టలుగా పేరుకుపోవడంతో పర్యావరణం ప్రమాదకర పరిస్థితిలో ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ చెత్త సమస్యను తొలగించేందుకు ప్రత్యేక దృష్టి పెట్టింది టీటీడీ. చిత్తశుద్ధి లేని కారణంగా సమస్య సమసిపోగా మరింత జటిలమవుతున్న పరిస్థితులు తిరుమలలో నెలకొన్నాయి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసుడి దర్శనార్థం నిత్యం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు తరలివస్తుంటారు. సాధారణ రోజుల్లో శ్రీవారిని దర్శించుకోవడానికి డెబ్బై వేల మందికి పైగా భక్తులు తరలివస్తుంటే సెలవు, ప్రత్యేక పర్వదినాల్లో ఈ సంఖ్య లక్షకు చేరుకుంటుంది. దీనికి తోడు భక్తులకు సేవలందించే ఉద్యోగులతో పాటు స్థానికులు మరో ఇరవై వేల మంది వరకు తిరుమలలో నివాసం ఉంటున్నారు. ప్రతిరోజు ఎనభై టన్నుల వరకు తడి, పొడి చెత్త పోగ పోగవుతుంది. ఇందులో తడి చెత్త అత్యధికంగా యాభై ఏడు టన్నులు, పొడి చెత్త ఇరవై నుంచి ఇరవై రెండు టన్నుల వరకు ఉంటుంది. వాటిని ఏ రోజుకు ఆ రోజు తొలగించడం కీలకం. అయితే కాకులమాను యార్డు వద్ద ఇరవై ఏళ్లుగా పేరుకుపోయిన రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల టన్నుల వ్యర్థాలు తిరుమల వాతావరణాన్ని కలుషితం చేసేవి. వాటిని తొలగించడానికి టీటీడీ నూతన పాలకులు, అధికారులను సమాయత్తం చేశారు. ప్రత్యేకంగా కాంట్రాక్టర్ను ఏర్పాటు చేశారు. గత నవంబర్లో ఈ పనులు ప్రారంభించగా ఇప్పటి వరకు రెండు లక్షల టన్నులు తొలగించారు. టీటీడీ నయా ఆలోచనకు నాంది పలికింది. ఐఓసీఎల్ బయోగ్యాస్ ప్లాంట్ నిర్మాణానికి టీటీడీ ఒప్పందం కుదుర్చుకుంది. రెండు పాయింట్ రెండు రెండు ఎకరాల్లో బయోగ్యాస్ ప్లాంట్ను ఐఓసీఎల్ నిర్మించనుంది. పదిహేడు ఎకరాల్లో కంపోస్టు నిల్వ కేంద్రాన్ని నిర్మించనున్నారు. రోజుకు నలభై టన్నుల ఉత్పత్తి సామర్థ్యంతో ఈ బయోగ్యాస్ ప్లాంట్ను ఏర్పాటు చేయనున్నారు. ఈ ప్లాంటు నిర్మాణాన్ని పన్నెండు పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల అంచనా వ్యయంతో రూపొందించగా ఏడు పాయింట్ సున్నా ఐదు కోట్లు ఐఓసీఎల్, ఐదు పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల నిధులను టీటీడీ సమకూర్చనుంది. ఈ ప్లాంటు నిర్మాణం పూర్తయితే మిశ్రమ వ్యర్థాల ద్వారా బయోగ్యాస్ను ఉత్పత్తి చేసి రెండున్నర కిలోమీటర్ల దూరంలోని తరిగొండ అన్నప్రసాద కేంద్రానికి పైప్లైన్ ద్వారా పంపిణీ చేయనున్నారు. ఆలయానికి చాలా దూరంగా ఉన్న కాకులమాను తిప్ప వద్ద బయోగ్యాస్ ప్లాంటు నిర్మించడం విశేషం. ఇది బయోగ్యాస్ ప్లాంట్ నిర్మాణం తలపెడితే సమస్య తీరిపోయినట్లే.
గోగర్భం డ్యామ్ పక్కన ఈ డంపింగ్ యార్డ్ ఉంది. ఈ డంపింగ్ యార్డ్ సుమారుగా ముప్పై నలభై సంవత్సరాల నుంచి పేరుకుపోయిన చెత్తది ఇక్కడ ఉంది. దీంట్లో ప్రస్తుతం చూస్తే లక్ష పైన లక్ష మెట్రిక్ టన్స్ పైన ఇక్కడ మెటీరియల్ ఉంది. మనం క్లియర్ చేయాల్సిన మెటీరియల్ కొంత అయితే దాంట్లో అరవై వేల దాకా ముప్పై సంవత్సరాల నుంచి పేరుకున్న మెటీరియల్, మిగిలిన ఒక నలభై వేల దాకా దాంట్లో ఆ మెటీరియల్ ని రీసైకిల్ చేస్తే వచ్చిన ఎర్త్ కానీ, సాయిల్ కానీ, బౌల్డర్స్ కానీ, ఇలాంటివి స్టోన్స్ కానీ ఇలాంటి మెటీరియల్స్ ఉన్నాయి. కొంతవరకు ప్లాస్టిక్ మెటీరియల్స్, లేకపోతే దాన్ని సిమెంట్ ఫ్యాక్టరీ ఫ్యూయల్ గా ఉపయోగించుకోగలిగే మెటీరియల్ ఇవన్నీ ఉన్నాయి. ఇవాటి ఇవన్నిటిని ఒక మూడు నాలుగు నెలల్లో వీటిని క్లియర్ చేయాలనే ఉద్దేశంతో మేము చర్యలు తీసుకుంటున్నాము. అలాగే మొత్తం మీద ఈ సిస్టమ్ అంతా కూడా ఒక సైంటిఫిక్ గా చేసి ఇక్కడ ఇలాంటి వాసన రాకూడదు. ఇంత మంచి బ్యూటిఫుల్ లొకేషన్ లో డ్యామ్ పక్కన, డ్రింకింగ్ వాటర్ డ్యామ్ పక్కన ఇలా సైంటిఫిక్ గా మేనేజ్ చేయకపోతే ఇబ్బందులు వస్తాయి. దీన్ని సైంటిఫిక్ గా మేనేజ్ చేయడానికి కూడా ఒక కన్సల్టెంట్ ని తీసుకుంటున్నాము. ఆ కన్సల్టెంట్ ఈ మొత్తం అంతా సిస్టమ్ స్టడీ చేసి దీన్ని సైంటిఫిక్ గా ఒక డంపింగ్ యార్డ్ చేయాలనే ఉద్దేశం ఒకటి ఉంది మాకు. తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ తో కూడా మాట్లాడి వాళ్ళ ద్వారా కూడా ఏమన్నా మనం క్లియర్ చేయించవచ్చా లొకేషన్ లో.